Nandamuri Balakrishna TV హోస్ట్గా కూడా తన ప్రతిభ ఎలాంటిదో ఇప్పటికే నిరూపించారు. అన్స్టాపబుల్ చిట్ చాట్ షో ద్వారా ఆయన యువతలో విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్నారు. ఈ షో తర్వాత బాలయ్యకు అనేక బ్రాండ్ అంబాసిడర్ అవకాశాలు కూడా లభించాయి. ఇప్పుడు బాలకృష్ణను బిగ్ బాస్ తెలుగు కొత్త సీజన్ కు హోస్ట్ గా తీసుకోవాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు 6 సీజన్లు నాగార్జున అక్కినేని హోస్ట్ చేశారు. ప్రస్తుతం నాగార్జున విశ్రాంతి తీసుకోవాలని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో బిగ్ బాస్ టీం రియాలిటీ షోకు కొత్త ఉత్సాహాన్ని తీసుకురావాలని భావించి కొత్త హోస్ట్ కోసం ప్రయత్నిస్తోంది. ప్రారంభంలో విజయ్ దేవరకొండను తీసుకోవాలి అనుకున్నారని సమాచారం. అయితే ఇప్పుడు నందమూరి బాలకృష్ణకే అధిక అవకాశం కనిపిస్తోంది. బిగ్ బాస్ తెలుగు 9 టీం ఇప్పటికే బాలయ్యతో పాటు ఆయన వ్యాపార వ్యవహారాలను చూసుకునే కుమార్తె తేజస్విని కూడా సంప్రదించారని సమాచారం. ప్రస్తుతం balakrishna akhanda 2 షూటింగ్ లో బిజీగా ఉన్నారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. అదే సమయంలో గోపీచంద్ మలినేని దర్శకత్వంలో మరో కొత్త సినిమాకు కూడా బాలయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. బాలయ్య బిగ్ బాస్ హోస్ట్ గా అంగీకరిస్తారా లేదా అన్నది త్వరలో తేలనుంది. ఒకవేళ కానీ ఇది వర్కౌట్ అయితే బిగ్ బాస్ 9వ సీజన్ మరింత ప్రత్యేకత సంతరించుకుంటుందని వేరే చెప్పాలా?